మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you ఛానల్లోకి స్వాగతం. మనం చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో పదో తరగతి పరీక్షా కేంద్రం ఉన్న ఈ పాఠశాల వద్ద ఉన్నాం. ఈరోజు విద్యార్థులకు గుండూలు గుండెల్లో గుబులు పుట్టేలా లెక్కల పరీక్ష, అంటే మ్యాథమెటిక్స్ మ్యాథ్స్ పరీక్ష ఈరోజు. కానీ విద్యార్థుల్లో ఉత్సాహం మాత్రం ఉంది. ఇది కొత్త సిలబస్ కావడంతో విద్యార్థులు కాస్త ఆందోళనలో ఉన్న విషయం నిజమే. కానీ ఈ మధ్య కాలంలో విద్యార్థులు గతంలో జరిగిన మూడు పరీక్షల్లో ఈ పరీక్షా కేంద్రం వద్ద ఉరకలేసే ఉత్సాహంతో మనకు కనిపించారు. ఇక్కడ ఈ పాఠశాల ముంద విద్యార్థుల ఉత్సాహం మనం చూస్తున్నాము. విద్యార్థులను లోపలికి తీసుకెళ్లి చెక్ చేసి హాల్ టికెట్ను చెక్ చేసి పంపిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనంత విధంగా ఈ ఏడాది పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల, పులిచెర్ల మండలాల్లో పకడ్బందీగా పదవ తరగతి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ పాఠశాలకి ఆరు పరీక్షలే కాక ఏడవ పరీక్షగా వొకేషనల్ కూడా ఉన్నట్లు విద్యార్థులు పేర్కొంటున్నారు. విద్యార్థులను ప్రతి ఒక్కరిని శ్రద్ధగా చెక్ చేసి పోలీస్ సిబ్బంది లోపలికి పంపిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. విద్యార్థులలో ఆత్రుతతో కూడిన భయం కూడా ఉంది. మ్యాథమెటిక్స్ మ్యాథ్స్ కావడంతో ఏమవుతుందో ఏమో ఆందోళన విద్యార్థుల్లో ఉంది. ఈ పరీక్షా కేంద్రంలో రెండు వందల ఐదు మంది విద్యార్థులు ఈరోజు మ్యాథ్స్ పరీక్ష రాయనున్నారు. ఇక రాబోయే మూడు ఎగ్జామ్స్ కూడా ఇదే ఉత్సాహంతో రాయాలనే ఆతృతలో విద్యార్థులు ఉన్నారు.